అప్పుడు ఎవరు సంప్రదించాలా, ఎవరు కూడా అటు ఇది పోవాలని కానీ ఇటు ఉండాలని కానీ ఎవరు కోరలేదు. కానీ అక్కడెక్కడో అధికారులకు ఉన్న ఒక సమాచార లోపం, రెండోది మండలాలు నియోజకవర్గాల వ్యాప్తంగా విడగొట్టకూడదనే జనరలైజ్డ్ నామ్స్ వల్ల ఈ రెండు మండలాలు కూడా అదే నియోజకవర్గానికి పోవాల్సి వచ్చిందని నేను పోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చిందని నేను అనుకుంటున్నా. కాన్స్టిట్యున్సీ వేరు కావచ్చు. ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి మీరు చూస్తే రాష్ట్రం విడిపోయేటప్పుడు పది జిల్లాలు ఉన్నాయి, ఈరోజు ముప్పై నాలుగు జిల్లాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి ఈ మధ్య కూడా ఒక సంవత్సర కాలం కిందట ఒక జిల్లా పెంచారు, రెండేళ్ల కిందట. ఒక కాన్స్టిట్యున్సీ మూడు జిల్లాల పరిధిలో కూడా ఉంది. అక్కడ జిల్లాలు భౌగోళికంగా శాస్త్రీయ విధానం ముఖ్యం, కానీ గత ప్రభుత్వం చేసిన రాజకీయ విధానాలు, రాజకీయపరమైన ప్రయోజనాలు ముఖ్యం కాదు. ఇక్కడ ప్రజలకు ఎక్కడ ఈ సౌకర్యం ఉంటుంది అనేది ఆలోచించాలా. బహుశా ప్రభు ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇది ఉందనుకో ఉంది అని నేను అనుకోవట్లేదు. అధికారులు ఎక్కడో జనరలైజ్డ్ నామ్స్ వల్ల ఇది ఆ జిల్లాలో కలపాల్సి వచ్చింది. ఏది ఏమైనా వాళ్ళకు ఒకసారి ఈ విషయాలన్నీ తెలియజేస్తే తప్పకుండా మార్చుకుంటారనే నమ్మకం మాకుంది. ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం ఈ విషయంలో.